Housingoutlook స్వాగతం. మన గుడివాడలో మీరు పెట్టే పెట్టుబడికి మంచి రెంటలు వచ్చే ప్రాపర్టీ కోసం వెతుకుతున్నారా? అయితే హౌసింగ్ అవుట్లుక్ని సంప్రదించండి. మన రాజేంద్ర నగర్లో విశ్వభారతి స్కూల్కి మరియు గౌతమ్ స్కూల్కి దగ్గరలో మూడు వందల నలభై ఆరు గజాల్లో ఖాళీ vacant land north east corner అమ్మకానికి గలదు. ఇందుట్లో మంచి నిర్మాణం చేయడం వల్ల ఇటు Visvabharati teachers at the same time Gautam స్కూల్లో ఉన్న టీచర్స్కి రెంటల్కి ఇవ్వడం ద్వారా మంచి రెంటల్ ఇన్కమ్ వస్తుంది. ప్రాపర్టీని చూడాలనుకునే వారు seven three eight double two double two nine double టూకు వాట్సాప్ చాట్ ద్వారా సంప్రదించండి. మన హౌసింగ్ అవుట్లుక్ సర్వీసెస్ కూడా అందిస్తాము. డాక్యుమెంటేషన్ క్రాస్ వెరిఫికేషన్ దగ్గర నుంచి ఆన్లైన్లో దస్తావేజ్ రిజిస్ట్రేషన్ వరకు కావాల్సిన అన్ని రకాల సేవలు మన దగ్గరే దొరుకుతాయి. వెంటనే ఈ సైట్ చూడాలనుకునేవారు seven three eight double two double two nine double టూకు వాట్సాప్ చాట్ ద్వారా సంప్రదించండి. నమస్తే.